మనం ఆల్రెడీ మన జిల్లాలో ఫ్రీ శాండ్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. అందులో భాగంగా ఇంకా strict control and efficient stock yard management చేయడానికి కోసం ఇంకా కొన్ని సిస్టమ్లు మనం ప్లేస్ చేసాము. అది రేపు నుంచి ఆపరేట్ అవుతుంది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను కొంత చెప్తాను. So first booking and loading వేరే వేరే ప్లేస్లో పెట్టమని చెప్పేసి మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. సో మనకి బుకింగ్ లోడింగ్ ఇప్పుడు దాకా స్టాక్ యార్డ్లోనే ఉండదు. సో మన జిల్లాలో త్రీ స్టాక్ యార్డ్ పాయింట్స్ ఉన్నాయి. ఒకటి కుక్కునూరులో ఇబ్రాహీంపేట గణపవరంలో ఉంది, ఇంకా ఒకటి కుక్కునూరు మండలం వింజరంలో ఉంది, ఇంకా ఒకటి ఉంగుటూరులో చేబ్రోలు. సో ఈ మూడు శాండ్ పాయింట్ శాండ్ డిపోట్స్ మన జిల్లాలో ఉన్నాయి. సో అందులో ఎక్కువ శాండ్ మనకు ఉన్నది ఇబ్రాహీంపేట గణపవరంలో సెవెంటీ థౌజండ్ మెట్రిక్ టన్స్. మనం ఆల్మోస్ట్ వన్ హాఫ్ మంత్స్ అయింది మొదలుపెట్టి. సో యాజ్ ఆఫ్ now ఇప్పటికీ మనకి ఇంకా seventy thousand metric tons Ganapavaram Ibrahimpet ఏరియాలో ఉన్నాయి. సెకండ్ హైయెస్ట్గా మనకు ఉన్న శాండ్ డిపోట్ వింజరంలో ఉంది, వన్ థౌజండ్ మెట్రిక్ టన్స్ ఉన్నాయి. ఇంకొకటి ఉంగుటూరులో ఉన్న చేబ్రోలు only four fifty one metric tons ఉన్నాయి. సో ఇలా ఆపరేట్ చేయడానికి ప్రస్తుతానికి ఆ స్టాక్ యార్డ్లోని లారీస్ will come. So అక్కడికే వాళ్ళు మనకు రిసిప్ట్ ఇస్తాము, అక్కడికే వాళ్ళు తీసుకెళ్తారు. సో ఇప్పుడు ఆ క్యూ సిస్టమ్ ఎక్కువ డిలే ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి బుకింగ్ ప్లేస్ని మనం మూడు సచివాలయంలో పెట్టి ఉన్నాము. సో ఈ మూడు స్టాక్ యార్డ్ దగ్గర ఉన్న సచివాలయం, ఫర్ ఎగ్జాంపుల్ ఉంగుటూరుకు చేబ్రోలు వన్ సచివాలయం, కుక్కునూరుకు తొండిపాక సచివాలయం, వింజరంకి వింజరం సచివాలయం. సో ఈ సచివాలయం స్టాఫ్ ఈ సచివాలయంని మనం ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ పాయింట్, బుకింగ్ పాయింట్గా మనం పెట్టుకుంటున్నాము. సో ఎవరికైనా శాండ్ కావాలంటే మీ బుకింగ్ పాయింట్ ఈ సచివాలయం, అక్కడ స్టాఫ్ని డ్యూటీ వేసి ఉన్నాము. మీరు అక్కడ వెళ్ళి వాళ్ళ దగ్గర ఒక ఫామ్ ఉంటుంది, మీ డీటెయిల్స్ అంతా ఇస్తే ఆ ఫామ్ ఫిల్ చేసి ఎంత కట్టాలి, ఎన్ని కిలోమీటర్ పడుతుంది కూడా అన్ని క్యాల్కులేషన్ చేసి ఇస్తారు. సో దానికి సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ రేట్స్ కూడా ఇవాళ మేము డిఎల్ఎస్ఎల్ అప్రూవ్ చేయించుకున్నాము. సో ఇందులో మీరు సచివాలయం, నియరెస్ట్ సచివాలయం నేను చెప్పిన ఈ పాయింట్కి వెళ్తే సిక్స్ టు సిక్స్ మనం ఆపరేషన్ చేస్తాము. మీరు వెళ్తే మీకు బుకింగ్ పర్మిట్ లెటర్ ఒకటి ఇస్తారు. ఆ పర్మిట్ లెటర్ కట్ డబ్బు కట్టేసి పర్మిట్ లెటర్ తీసుకొని ఆ లారీలో వాళ్ళకి ఒక టైం స్లాట్ అలాట్ చేస్తున్నాము. టూ అవర్స్ బఫర్ పెట్టి ten to eleven, ten to twelve, two to four ఒక ఆర్గనైజ్డ్గా టైంలో చూసుకొని ఎవరు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్లో మనం ఇవ్వాలి కాబట్టి వాళ్ళకి ఈ టైం స్లాట్లోనే మీరు వెళ్ళాలి. To avoid the queue system and waiting for a long time, ఇది అవాయిడ్ చేయడానికి కోసం వచ్చిన వాళ్ళకి తొందరగా మనం లోడ్ చేసి పంపించడానికి కోసం ఆ టైం స్లాట్ ఇచ్చి ఉన్నాము. ఆ టైం స్లాట్ కూడా ఆ పర్మిట్ లెటర్లోనే ఉంటుంది. ఏ టైంకి ఆ లారీ వెళ్తే శాండ్ వాళ్ళకి ఈజీగా క్యూలో వెయిట్ చేయకుండా అవుతుందని చెప్పి ఆ టైంలో మాత్రమే చెక్ పోస్ట్ పెట్టి ఆ లారీలో మాత్రమే ఆ టైంకి ఎవరు ఇచ్చామో ఆ లారీలో మాత్రమే మనకు లోపలికి అలో చేస్తాము. స్టాక్ యార్డ్లో మనం పర్మిట్ చేస్తాము, లోడింగ్ చేసుకుంటాము. సో లోడింగ్ సంబంధించి మన డిటీసీ తరఫున, డిపార్ట్మెంట్ తరఫున ఒక జేసీబీ మెషిన్ అక్కడ పెట్టి ఉన్నాము. అది మాత్రమే పనిచేస్తుంది. దాని ద్వారానే మనం లోడింగ్ కూడా మనం మొదలు పెడతాము. సో తర్వాత మీకు so at the end of the day మీకు ఒక చలాన్ కట్టినందుకు ఒక చలాన్ వస్తుంది. ఎన్ని కిలోమీటర్ ఏ పాయింట్ నుంచి డ్రా పాయింట్ ఏది, ఎవరు ఏ- ఏ బెనిఫిషరీ కోసం ఏ పర్పస్ కోసం శాండ్ తీసుకుంటాము కూడా ఆ డీటెయిల్స్ మనం తీసుకుంటాము. As usual Aadhaar card mandatory. Aadhaar కార్డుకు ఒక ట్వంటీ మెట్రిక్ టన్స్ మాత్రమే అలో చేస్తున్నాము. సో ఆ వెహికల్ వస్తే ఈ డీటెయిల్స్ అంతా ఇస్తేనే మేము అలో చేస్తాము. సో అలా చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చిన స్లాట్లో వెళ్ళి శాండ్ తీసుకోవచ్చు. పర్పస్ మాత్రం క్లియర్గా చెప్పాలి. It is not for any business or middle man purpose, purely for the individual consumption పర్పస్కి మాత్రమే మనం శాండ్ ఇస్తున్నాము. So invoice, booking, consumers mobile number, truck vehicle number మనం డీటీసీ దగ్గర నుంచి ఈ రేటుకి ఇంట్రెస్ట్ అయిన ఎంపానల్డ్ మనకు టిప్పర్స్ లిస్ట్ కూడా మనం తీసుకున్నాము. ఆ నంబర్స్ వరకే ప్రస్తుతానికి మేము అలో చేస్తాము. అందుకంటే ఎవరికైనా ఎక్కువ కావాలంటే you can always come and empanel in the list. So D T C ద్వారా మీరు మీరు కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు. మనం ఓన్లీ త్రీ రకాల వెహికల్సే అలో చేస్తున్నాము. ట్రాక్టర్స్ ఒకటి, సిక్స్ టైర్ టిప్పర్ ఒకటి, ఆ, ఇంకా ఒకటి టెన్ టైర్ టిప్పర్స్. ఇది మూడు మాత్రమే మేము అలో చేస్తున్నాము. ట్వెల్వ్ టైర్ టిప్పర్స్ మేము ప్రస్తుతానికి అలో చేయట్లేదు. So only twenty metric tons allowed కాబట్టి ఈ మూడు రకాల వెహికల్కే ఈ శాండ్ డిపాట్కి పర్మిషన్ ఉంది. సో ఆ పర్మిట్ లెటర్ లేకుండా ఏమైనా వెహికల్స్ ఎక్కడైనా ఆ ఏరియాలో తిరిగితే we will seize it. We now only we are warning it also. తర్వాత ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి నేను చెప్పాను, మెట్రిక్ టన్స్ ఎన్ని ఉన్నాయో కూడా మీకు చెప్పాను. సో ఇంకా ఇన్ఫర్మేషన్ మనం ఆల్రెడీ రేట్ ఫిక్స్ చేసుకున్నాము. ఆ రేట్ ఆ శాండ్ డిపాట్ ఆపరేట్ చేయడానికి కోసం మాత్రమే మనం శాండ్ is free only, కానీ ఆపరేషన్ కాస్ట్ కింద కొన్ని మనం రేట్ ఫిక్స్ చేసాము. అది మళ్ళీ చెప్తాను, ఆ రేట్లో ఏం మార్పులు లేవు. Chebrolu five thirty eight rupees, Ibrahimpet Ganapavaram two ten rupees, Vinjaram three sixty two rupees, ఈ రేటే ఉంటుంది. ఇప్పుడు మేము కొత్తగా ఏం రేట్ ఫిక్స్ చేసామంటే అన్ని చోట్ల యూనిఫామ్ రేట్ ఉండాలి. కొంతమంది వెయిటింగ్ ఛార్జెస్ అని దూరంగా ఉందని చెప్పేసి పెర్ కిలోమీటర్ రేట్లు ఎక్కువ మనకు అడుగుతున్నారని చెప్పేసి ఇప్పుడు యూనిఫామ్ రేట్ డిఎల్ఎస్సిలో మేము ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో మనం tractor with trailer four to five tons ఉన్న ట్రాక్టర్కి కొన్ని రేట్లు ఫిక్స్ చేసి ఉన్నాము. Six tier goods carriage ten ton capacity ఉన్న ట్రాక్టర్స్కి ట్రైలర్స్కి కొన్ని ఫిక్స్ చేసి ఉన్నాము. టెన్ టైర్ గూడ్స్ క్యారేజ్కి కొన్ని ఫిక్స్ చేసి ఉన్నాము. ఈ రేట్ షీట్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ rate if you want me to read aloud, zero to ten kilometers పరిధిలో ఉన్న ట్రాక్టర్కి eight hundred rupees is rate. Ten to twenty kilometers tractor అయితే twelve hundred rupees, twenty to thirty kilometers అయితే థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మనం ఫిక్స్ చేసింది. థర్టీ టు ఫార్టీ కిలోమీటర్ పైన మోస్ట్లీ ట్రాక్టర్ వాడట్లేదు, ఆయన కూడా రేట్ మనం డిఎల్ఎస్లో ఫిక్స్ చేసుకున్నాము rupees thirty five per kilometer. More than forty kilometers అయితే ట్రాక్టర్కి రేట్ ఏదంటే rupees thirty five per kilometer. ఇది ట్రాక్టర్ సంబంధించిన రేట్లు. ఆల్రెడీ మన డిటీసీ గారు అందరితోటి మాట్లాడి ఫీల్డ్లో ఉన్న రేట్లు కనుక్కొని ఈ రేట్లు అరైవ్ అవ్వడం జరుగుతుంది. డిఎల్ఎస్ఎల్ అప్రూవ్ చేసుకున్నాము. సిక్స్ టైర్ గూడ్స్ క్యారేజ్ అయితే zero to ten kilometers mostly tractor వాడుతున్నారు, కానీ ఎవరికైనా అట్లా somebody owning this vehicle fifteen hundred and forty rupees మేము ఫిక్స్ చేసుకున్నాము. టెన్ టు ట్వంటీ కిలోమీటర్స్ అయితే two four two zero rate, twenty to thirty kilometers అయితే three thousand three hundred rupees, thirty to forty kilometers అయితే rupees eighty per kilometer, more than forty kilometers కూడా సిక్స్ టైర్ గూడ్స్కి ఇదే మేము ఫిక్స్ చేసుకున్నాము. ఇంకా టెన్ టైర్ గూడ్స్ క్యారేజెస్కి వస్తే ఇదే మనకి ఇప్పటికి ఈ ప్యాటర్న్ చూస్తే లాస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్స్లో ఎక్కువ మనం వాడిన వెహికల్ కూడా వస్తున్న వెహికల్ కూడా ఇవే. సో ఈ వెహికల్ చూస్తే జీరో టు టెన్ కిలోమీటర్కి టూ థౌజండ్ రూపీస్ పెట్టుకున్నాము. Ten to twenty kilometers three thousand rupees పెట్టుకున్నాము. Twenty to thirty kilometers rupees four thousand three hundred మాత్రమే. Thirty to forty kilometers and దానికంటే ఎక్కువ ఉంటే rupees one twenty kilometers twenty rupees per kilometer. So ఇదే రేట్లు, ఈ రేట్ కంటే లారీ వాళ్ళు ఎవరు టిప్పర్స్ కానీ ఎవరు ఎక్కువ అడగడానికి లేదు. There will not be any waiting charges because there will not be any waiting. రేపు ఒక రోజు చూసి సిస్టమ్ని ఇంకా ఏమైనా ఇష్యూస్ వస్తే కూడా మేము స్ట్రీమ్ లైన్ చేసుకుంటాము. తర్వాత ఇంకా శాండ్ అందుబాటులో ఎక్కువ ఉండడానికి కోసం మూడు డీసిల్టేషన్ పాయింట్స్ని మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఐడెంటిఫై చేసి ఉన్నారు. సో ఇరిగేషన్ గుట్టాల వన్ పోలవరంలో ఉన్నాయి ఈ మూడు పాయింట్లమే. గుట్టాల వన్, గుట్టాల, పట్టిసీమ అని చెప్పేసి అక్కడికి అరౌండ్ ఒక ఫార్టీ క్యూబిక్ మెట్రిక్స్ ఇప్పటికి ఉన్నాయి. సో ఈ ఈ ప్రాసెస్లో ఉన్నాము. ఈ తొందరగా మనం pollution control and all the C T O, C T E, environment clearance తీసుకొని ఇది కూడా మనం అందుబాటుకు తీసుకొస్తాము. ఇంకా ఇంపార్టెంట్ ఏదంటే ఇప్పుడు మనకు ఏమైనా కంప్లైంట్ చేయాల్సి చేయవలసి అంటే టోల్ ఫ్రీ నెంబర్ ఏదంటే zero eight eight one two two three four zero one four. So ఇది twenty four into seven duty draft చేసి ఉన్నాం. ఎవరో ఒకరు ఫోన్ ఎత్తుతారు. మళ్ళీ చెప్తాను, zero double eight one two two three four zero one four. So ఎవరికైనా ఏమైనా కంప్లైంట్ ఉంటే ఈ నెంబర్కి దయచేసి ఫోన్ చేయండి. So this we will be available. ఏమైనా ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ అయితే మీ మీకు వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ ఉంటే ఏరియాలో ఇంకా ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా please complaint, we will immediately respond to it. అది కాకుండా మనకు స్టేట్ టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఉంది, one one eight double zero five double nine four five double nine. So ఈ number state toll free number sand సంబంధించి మళ్ళీ చెప్తాను, one eight double zero five double nine four five double nine. ఈ నెంబర్ కూడా మీరు ఫోన్ చేయవచ్చు. అండ్ ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది, D M G A A P sand complaints at Yahoo dot com ఒక ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. ఇవి మీకు నోట్స్లో ఇస్తాము. So these are the arrangements which we have made. ఇప్పుడు దాకా అన్నీ ఒకే చోట్ల ఉండదు, ఇప్పుడు విడివిడిగా పెట్టి వాళ్ళకి సఫిషియంట్ ట్రైనింగ్ ఇచ్చి ఆన్లైన్లో ఒక సిస్టమ్ పెట్టుకొని రోజు డిస్ట్రిబ్యూషన్ కూడా ఆన్లైన్లో చూస్తున్నట్టు నేను కానీ ఎస్పీ కానీ ఎట్లా చూడొచ్చు and all the line departments అవి కూడా మనం మెకానిజం పెట్టుకున్నాము. ఇంకా వెయిటింగ్ పీరియడ్ లేకుండా మీరు ఏ టైంలో వెళ్ళొచ్చు అని కూడా ఒక టూ అవర్స్ టైం గ్యాప్ ఇచ్చేసి వెళ్ళడానికి కూడా చెప్పి ఉన్నాము. This toll free number already మనకు యాక్టివేట్లోనే ఉంది, కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి, రాగానే మనం ఇమీడియట్గా రెస్పాండ్ కూడా అవుతున్నాము.
ఇది కాకుండా కొత్తగా మనకు ట్రాన్స్పోర్టర్స్ అందరూ కలిపి మనం మీటింగ్ పెట్టేసి ఒక రేట్ కూడా అరైవ్ అయి ఉన్నాము. ఇంకా ఈ రేటుకి మీరు ఒప్పుకుంటే సరిపోతుంది. మీరు చలాన్ పాయింట్ చలాన్ కట్టినప్పుడు కూడా డిస్టెన్స్ ఆన్లైన్లో చూసుకొని దానికి తగ్గినట్టు క్యాల్కులేషన్ చేసి మీకు ఇంకా ఇవ్వబడుతుంది. These are the instructions from my side. S P గారు.
Honorable uh, C M Garu and the government's vision is to ensure free and fair uh, sand policy. దానిలో భాగంగా ఎవరైతే జెన్యూన్ కస్టమర్స్ ఉంటారో వాళ్ళకి ఇబ్బంది లేకుండా, తక్కువ వెయిట్ టైం తోటి ఎక్కువ ఇబ్బంది లేకుండా ఫాస్ట్గా శాండ్ అందచేయడము, అలాగే అక్రమంగా ఎవరైనా శాండ్ తరలించినా కానీ లేకపోతే హోర్డ్ చేసినా కానీ వాళ్ళ మీద స్ట్రిక్టెస్ట్ ఆఫ్ యాక్షన్ తీసుకోవడం. దాని గురించి పోలీస్ వ్యవస్థ కలెక్టర్ మేడం తోటి అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ తోటి will closely cooperate and work. దీని ద్వారా శాండ్ ఏదైనా అదర్ స్టేట్స్కి కానీ పర్మిషన్ లేని ప్రాంతాలకు కానీ డైవర్ట్ చేస్తే ఆపడానికి we are going to set up permanent check post and C C T V surveillance. దాని తర్వాత మాకు ఇంటెలిజెన్స్తో కూడా రౌండ్ the clock rides చేయడం కూడా జరుగుతుంది. And even one appeal from my side, ఏదైతే మీకు కస్ కస్టమర్స్కి కానీ ట్రాన్స్పోర్టర్స్ కానీ ఆ స్లిప్ ఇచ్చారో దాంట్లో అన్ని డీటెయిల్స్ ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోండి. అండ్ ఇచ్చిన రూట్ని డీవియేట్ చేసి వేరే ఏరియాస్కి వెళ్ళొద్దు. అండ్ if your vehicle ఏదైనా ప్రాబ్లం వచ్చింది, బ్రేక్ డౌన్ అయింది, టైం స్లాట్ నుంచి మూవ్ అయింది, immediately you need to alert the toll free number. తర్వాత పట్టుకున్నప్పుడు ఇలా వెహికల్ ప్రాబ్లం వచ్చింది అట్లాంటివన్నీ చెప్తే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. సెకండ్ థింగ్, ఈ ఏదైతే కొంతమంది చిన్న చిన్న ట్రాక్టర్స్ వాళ్ళు ఈ ప్రాపర్ పర్మిషన్ లేకుండా దగ్గర అవసరాలకని తొందరపడి లోకల్ రీచెస్లో తీసుకోవడం లాంటివి చేస్తారు. అలాంటివి చేస్తే unnecessarily will get into trouble. ఈ శాండ్ పాలసీ ఫైన్తో పాటు ఎంఎండిఆర్ యాక్ట్ కావచ్చు, త్రీ సెవెంటీ నైన్ ఐపీసీ కావచ్చు, నా కొత్త చట్టాల ప్రకారం మనం ఎవరైతే రిపీట్ అఫెండర్స్ ఉంటారో వాళ్ళ మీద ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్స్ కూడా పెట్టి రిమాండ్కి కూడా పంపించడానికి అవకాశం వస్తుంది. కాబట్టి I warn all those ఎవరైతే అక్రమంగా శాండ్ తరలించడానికి ప్రయత్నం చేయడానికి ట్రై చేస్తారో వాళ్ళు ముందుగానే మానుకోవడం మంచిది. అండ్ జెన్యున్ ఎవరెవరు కస్టమర్స్ ఉంటారో will ensure that వాళ్ళు ఫాస్ట్గా వాళ్ళ శాండ్ వాళ్ళకి రీచ్ అవ్వడానికి will facilitate from our side. Thank you.